శ్రీమాత్రే నమః. అత్యంత శక్తివంతమైన hanuman vratam ఆచరించడం వల్ల కార్యసిద్ధి, శత్రుజయం కలుగుతుందని విశ్వాసం. hanuman వ్రతాన్ని శాస్త్రోక్తంగా ఎలా ఆచరించాలో, అలాగే కథను hanuman వ్రత కథను గురించి తెలుసుకుందాం. సూత ఉవాచ. పూర్వం గంగా తీరంలో శౌనకాది మహామునులు సూత మహామునిని చూసి, ఓ మహర్షి, సకల కార్యసిద్ధి, శత్రు విజయాన్ని కలిగించే వ్రతం ఏదైనా ఉంటే వివరించమని ప్రార్థించగా సూత మహాముని ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. ఓ మునులారా, పరమ పవిత్రమైన సకల మానవులు ఆచరించే వ్రతం ఒకటి ఉంది. దాని గురించి చెప్పసాగాను, జాగ్రత్తగా వినండి అంటూ చెప్పసాగాను. పాండవులకు హనుమంతుని వ్రతం వివరించిన వ్యాసుడు. వ్యాస మహర్షి ఒకసారి ద్వైతవనంలో ఉన్న పాండవుల దగ్గరికి వచ్చాడు. ధర్మరాజు భార్య ద్రౌపదితో సోదరులు సహా ఎదురు వెళ్ళి స్వాగతం చెప్పి లోపలికి ఆహ్వానించి పాదాలు కడిగి భక్తి శ్రద్ధలతో సేవించారు. అప్పుడు వ్యాసుడు సంతోషించి, ధర్మరాజా, ఓ ధర్మరాజా, సకల విజయాలను కలిగించే అతి రహస్యమైన వ్రతం ఒకటి ఉంది. ఈ వ్రతాన్ని ఆచరించి మీరు పోగొట్టుకున్న రాజ్యాన్ని కూడా తిరిగి పొందవచ్చు. ఈ వ్రతం త్వరగా కార్యసిద్ధిని కలిగిస్తుంది, వెంటనే ఫలితం వస్తుంది అని చెప్పాడు. అది శ్రీ hanuman వ్రతం. దుష్టగ్రహాలను, వ్యాధులను పోగొట్టే సకల శుభాలను, శ్రేయస్సును ఇస్తుంది. దానిని ఆచరించి మళ్ళీ రాజ్యాన్ని పొందవచ్చని ఉపదేశించాడు. ద్రౌపదిపై అర్జున ఆగ్రహం. పూర్వకాలంలో ఈ వ్రతాన్ని శ్రీకృష్ణుడు ద్రౌపదికి బోధించి దగ్గరుండి ఈ వ్రతాన్ని చేయించాడు. దానిని ప్రభావం వల్లనే పాండవులు అఖిల సంపదలు లభించాయని చెప్పాడు. అయితే ద్రౌపది ఈ వ్రతాన్ని ఆచరించి hanuman తోరణాన్ని చేతికి ధరించి ఉండగా చూసిన అర్జునుడు ఆ తోరణం గురించి వివరాలు అడగగా ద్రౌపది hanuman సూత్రం గురించి చెప్పింది. అది విన్న అర్జునుడు కోతి గురించి వ్రతమేమిటని తన ధ్వజంపై ఉండే ఈ వానరుడు హనుమానికి వ్రతం చేయుటకు దుర్భాషగా. అప్పుడు ద్రౌపది దుఃఖిస్తూ తన అన్న శ్రీకృష్ణుడు చెప్పి చేయించిన వ్రతం ఇది అని చెప్పి ఆయన వెంటనే అర్జునుడు శాంతించకుండా ఆమె చేతికున్న తోరణాన్ని బలవంతంగా లాగి పారవేశాడు. అప్పటి నుంచి పాండవులకు కష్టాలు ప్రారంభం.
అరణ్య అజ్ఞాతవాసాలకు దాని ఫలితం వ్యాసుడు ధర్మరాజుకు చెప్పాడు. 13 ముళ్ళగల hanuman తోరణాన్ని తీసివేయడం వల్ల 13 ఏళ్ల అజ్ఞాతవాసాన్ని అనుభవించాడని వివరించాడు. కనుక వెంటనే hanumavratam చేయమని హితబోధ చెప్పాడు. అప్పుడు ధర్మరాజు వ్యాసునితో గతంలో ఎవరైనా ఈ వ్రతం చేసి ఫలితం పొందారా అని అడగ్గా అప్పుడు వ్యాసుడు దానికి సమాధానంగా ఒక కథ చెప్పాడు. శ్రీరాముడు ఆచరించిన వ్రతం. పూర్వం శ్రీరాముడు సీతను వెతుకుతూ తమ్ముడు లక్ష్మణునితో ఋష్యమూక పర్వతం చేరాడు. సుగ్రీవ హనుమంతుతో సఖ్యం చేశాడు. అప్పుడు hanuman రాముడితో తన వృత్తాంతాన్నంతా చెప్తూ దేవతలంతా తనకు ఎలాంటి వరాలు ప్రసాదించారో వివరించాడు.
ఎలాంటి
బ్రహ్మాది దేవతలు హనుమంతుతో హనుమా, నువ్వు హనుమద్వ్రతానికి నాయకుడిగా ఉంటావు. నిన్ను ఎవరు భక్తి శ్రద్ధలతో పూజ వ్రతం చేస్తారో వారి కోరికలన్నీ నువ్వు తీర్చవు అని బ్రహ్మ చెప్పిన మాటలు శ్రీరాముడికి చెప్పి నేను భటుణ్ణి, తేలిగ్గా చూడకు, నా వ్రతం చేసి ఫలితం పొందు. త్వరలో సీతమ్మ దర్శనం కలిగి రావణ సంహారం చేసి అయోధ్యాపతి అవుతావు అని విన్నవించాడు హనుమ. అప్పుడు ఆకాశవాణి హనుమాన్ చెప్పిందంతా సత్యమే అని పలికింది. ఈ వ్రత విధానం చెప్పమని హనుమాన్ని రాముడు కోరగా మార్గశిర శుక్ల త్రయోదశి నాడు హనుమాన్ వ్రతం చేయమని చెప్పాడు. హనుమాన్ వ్రత శ్రీరామునికి కలిగిన జయం. అప్పుడు పంపు నదీ తీరంలో శ్రీరాముడు సుగ్రీవునితో వ్రతం చేశాడు. 13 ముళ్ళతో తోరణం పూజించి కట్టుకుని. కాబట్టి సందేహం లేకుండా వ్యాస ధర్మరాజులు ఈ వ్రతాన్ని వెంటనే చేయమని వ్యాస మహర్షి మాటలు ధర్మరాజు భార్య సోదరితో వ్రతాన్ని విధివిధిగా చేసి అంతా తోరణాలు భక్తి శ్రద్ధతో కట్టుకున్నారు. కాబట్టి హనుమాన్ వ్రతాన్ని ఆచరించి ఈ వ్రత కథను కూడా చదువుకుంటే హనుమంతుని అనుగ్రహంతో సకల విజయాలు సిద్ధిస్తాయి. ఓం శ్రీ హనుమతే నమః. జై
జై శ్రీరామ్.